ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ముందుగా బాబాగారి పాదపద్మలకు ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శనివారం నాడు ఎవరైతే ఒక్క రెండు నిమిషాలు ఈ కథను వింటారో వారికి శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శని బాధల నుంచి బయటపడగలుగుతారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇలా శని దశ నడుస్తున్నప్పుడు అష్ట కష్టాలు పడుతూ సరిగా తినటానికి తిండి కూడా లేనటువంటి సందర్భం ఎదురవుతుంది. ఒక్కొక్కసారి చేతుల్లో డబ్బు లేక ఏది చెయ్యాలని పోయినా ఆ పని జరగక ఇలా ప్రతి ఒక్క మానసికంగా నలిగిపోతూ కుటుంబంలో కలహాలు, బయట వెళ్తే ఎవ్వరూ కూడా మర్యాద అన్నది ఎవ్వరు, చీటికి మాటికి కావాలనే గొడవలు అవుతూ ఉంటాయి. ఇలా ఎవరెవరైతే శని బాధల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. బిడ్డ, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు. నీ సాయి మాట తప్పదని నీకు కూడా తెలుసు. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు విను తల్లి, నా మాట పెడచెవిన పెట్టుకో. ఆ తర్వాత నిజంగా పశ్చాత్తాప పడతావు, నేను ఆ రోజు బాబా మాట వినుంటే ఈ పరిస్థితి నాకు రాదు కదా అని. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు విను అంటున్నారండి బాబాగారు. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? అంత అద్భుతమైన కథ ఏ కథ అయి ఉంటుంది? అది శనివారం రోజు అందిస్తున్నారంటే ఖచ్చితంగా మన జీవితాన్ని ఒక మలుపు తిప్పే కథే అయి ఉంటుంది. మన జీవితం సుడి తిరగబోతుందని అనుకోవాలి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మనిషికి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నది పక్కా ఇస్తున్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, చిటికెలో పరిష్కరించి మీ ముందు పెడతారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసై వాటి నుంచి బయటపడలేకపోయినా, సంతానం కోసమైనా, ప్రేమ వివాహాల కోసమైనా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లమ్స్ నుంచి, సమస్త కష్టాల నుంచి కూడా విముక్తి అన్నది కలిగిస్తున్నారు, సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. అది కూడా కేవలం పూజల ద్వారానే.
మీకు ఎటువంటి జాతక దోషాలున్నాయో తెలుసుకుని వాటికి తగ్గ పరిష్కారం ఇచ్చారంటే చాలా గురు పెట్టి ఇస్తున్నారండి. చాలామంది హ్యాపీగా కూడా నాకు షేర్ చేస్తున్నారు వాళ్ళ హ్యాపీనెస్ని. మేము చాలా హ్యాపీగా ఉన్నాం గురూజీ వల్ల అని. మీకు ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా ఒక్కసారి ఇక్కడ గురూజీకి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియో ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలు పెట్టండి. చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, సాక్షాత్తు శనిదేవుడే చెప్పాడు తల్లి, శనివారం రోజున ఎవరైతే ఈ కథ వింటారో, ఎవరి కంటైతే ఈ కథ పడుతుందో, ఎవరి చెవినైతే ఈ కథ పడుతుందో వాళ్ళకి నా వల్ల కలిగే బాధలన్నీ తప్పిస్తాను, శని బాధల నుంచి విముక్తి కలిగిస్తాను అంటూ సాక్షాత్తు ఆ శని పరమాత్ముడే మాట ఇచ్చాడు తల్లి. అందుకే ఈరోజు ఈ సాయి నీ కోసం ఈ కథను తీసుకువచ్చాడు. జాగ్రత్తగా రెండు నిమిషాలు విని ఆ శని దోషాలు, శని కష్టాల నుంచి బయటపడు తల్లి అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. శని బాధలతో ఉన్నవాళ్లు గనక ఈ కథ వింటే తప్పకుండా మీ జీవితంలో మార్పు అనేది వచ్చి తీరుతుంది తల్లి అనే సందేశంతో బాబాగారైతే వస్తున్నారండి ఈరోజు. సాక్షాత్తు రామబంటు అయినటువంటి హనుమంతుల వారికే, సాక్షాత్తు ఆ భగవంతుడికే శనికాలము అనేది దాపరించింది. వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం అది. శనీశ్వరుడు రామేశ్వరం సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకొచ్చి సముద్రంలో పడవేస్తూ ఉన్నారు. హనుమంతుడు కూడా పెద్ద పెద్ద బండలను ఎత్తుతూ కనిపించాడు. అక్కడే శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై అక్కడ మొత్తం పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు శనేశ్వరుడు రాముని వద్దకు వచ్చి, రామా, నేను హనుమంతుని పట్టుకునే కాలం వచ్చింది అని అంటాడు. అలా శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగటం, నీ పని నువ్వు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి, నేను శనిని, మీ వద్దకు నేను ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అని అంటాడు. అప్పుడు హనుమంతుడు ఉండి, ఇప్పుడు కుదరదు, ఇప్పుడంత కాలం కూడా లేదు, నేను రామకార్యంలో ఉన్నాను అని అంటాడు హనుమంతుడు. శనీశ్వరుడు హనుమంతుడితో ఇలా అంటాడు, పోనీ ఏడు మాసాలు ఉంటాను సరేనా అని అన్నాడు శనీశ్వరుడు. అందుకు హనుమ ఒప్పుకోలేదు. ఏడున్నర వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం జపము ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాలు మాత్రం తనను పట్టుకోవాల్సిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్లల్లో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు వద్దు, సేతువు కట్టటానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం కదా అని అన్నాడు.
మరి నీ చేతులు పట్టుకోనా అని అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్లని చేతులతోనే కదా మోస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అని అంటాడు హనుమంతుడు. అయితే నువ్వు ఏం చేయమంటావు ఇప్పుడు? మీ భుజాలపైన ఎక్కమంటావా అని అంటాడు మళ్ళీ శనీశ్వరుడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, రామలక్ష్మణులను ఆ భుజాల మీదనే కదా ఎక్కించుకుని వెళ్తూ ఉంటాను, అందువల్ల భుజాలు ఎక్కటానికి వీలు లేదు అన్నాడు. పోనీ నీ హృదయంలో మరి ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడు అయిన శ్రీరాముడు నిరంతరంగా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అని అన్నాడు హనుమ. సరే అయితే నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు? నీ శిరస్సు ఒక్కటే ఖాళీ ఉంది, నేను అక్కడే ఎక్కి కూర్చుంటాను అని చెప్పి హనుమంతుడి శిరస్సు ఎక్కి కూర్చున్నాడు శనీశ్వరుడు. హనుమంతుడు ఒక్కొక్క పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని సముద్రంలోకి విసిరేస్తున్నాడు. దాంతో శనీశ్వరుడు అంత పెద్ద బండరాళ్లను మోయలేక కళ్ళు తేలేశాడు. ఆ బండరాయిల యొక్క బరువుని మోయలేక శనీశ్వరుడు అల్లాడిపోతున్నాడు. ఆ బండరాళ్ల బరువును మోయటం శనీశ్వరుడి వల్ల అవటం లేదు. కళ్ళు తేలేస్తున్నాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి సలపక హనుమంతుడి శిరస్సుపై నుంచి దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యము కలిగినది. నువ్వు సకల శక్తులకు అతీతుడివి అయిన రామభక్తుడివి. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను అంటూ చేతులెత్తేసి అక్కడి నుంచి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. శనీశ్వరుడు అలా పరిగెత్తాడు. హనుమంతుని ముందా మరి కుప్పిగంతులు. నిర్మల భక్తితో నిశ్చల మనసుతో శ్రీరాముని సేవలో నిమజ్జనమై ఎవరికి కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకోలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరంగా రామనామ జపం చేస్తూ అలాగే మనం పూజిస్తూ ఉంటే కష్టాల నుంచి విముక్తి అన్నది కలుగుతుంది. ఈ కథ ద్వారా బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే, తప్పకుండా మనకి శని బాధలు ఉన్నప్పుడు రాముల వారిని పూజిస్తే, నా రామయ్య తండ్రిని ఎవరైతే ప్రతినిత్యం తలుస్తారో పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా శని బాధలన్నవే దరుచేరవు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఎలా అంటున్నారండి. నా రాముడిని నమ్మిన వారికి కష్టాలు ఆపదలన్నవే రాకుండా చూసుకుంటాడు బిడ్డ. ఏలినాటి శని ఉన్నప్పుడు రకరకాల బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా నా రామయ్యను పూజిస్తూ ధ్యానిస్తూ ఉంటే, ప్రతి క్షణం కూడా రామనామ జపం చేస్తూ ఉంటే ఒక్క శని బాధలే కాదు తల్లి, ఏ విధమైన బాధలు కూడా దరి చేరవు.
నీ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకుంటాడు నా రామయ్య. అంత గొప్ప తండ్రి నా రామయ్య తండ్రి అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. నిజానికి కూడా బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఎవరైతే ఇలా శని బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు తప్పకుండా రామనామ జపాన్ని చెయ్యండి. వారికి గనుక ఈరోజు ఈ వీడియో కంటపడిందంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకున్న శని బాధలన్నింటి నుంచి కూడా తొలగించుకుంటారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.